జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 10వ రాశి అయినటువంటి makara rasi మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలకి జన్మించిన మీరు makara rasi వారిగా పరిగణించబడుతున్నారు. మీకు 7.5 శని, ఏళ్ళనాటి శని అంటారు కదా, ఆ శని యొక్క అవసాన స్థితిలో ఉన్నారు మీరు. గత కొన్నేళ్లుగా పడ్డ ఇబ్బందులన్నిటికీ కూడాను ఉపశమనం కలిగించే సంవత్సరంగా ఈ 2024 మీకు కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. ఈ జూలై నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, శుక్రుడు సూర్యునితో పాటు మీ 6వ ఇంట్లో, బృహస్పతి గ్రహం 5వ ఇంట్లో, శని 2వ ఇంట్లో తిరోగమన స్థితిలో ఉన్నాడు. అంటే ఎలా వచ్చాడో అలా వెళ్ళిపోబోతున్నాడు. 3వ ఇంట్లో రాహువు, 6వ ఇంట్లో ఉన్న సూర్యగ్రహం మిమ్మల్ని చిన్న చిన్న ఇబ్బందులతో, వ్యాధులతో కూడా ఇబ్బంది కలిగించే అవకాశాలు కనబడుతున్నాయి. సూర్యగ్రహం ఈ నెల కొంచెం మిశ్రమంగా ఉందని కూడా చెప్పొచ్చు. ఉద్యోగంలో మీ స్థానాన్ని మెరుగుపరుచుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తుంటారు. కొందరికి స్థాన మార్పులు, స్థల మార్పులు, ఊరు మార్పులు, దేశ మార్పులు అని కూడా ఉండొచ్చు. ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు ఓపిక పట్టండి. ఉద్యోగస్తులారా, makara rasi ఉద్యోగస్తులారా, శని భగవానుడు మీకు మేలు చేసి వెళ్ళే సమయంలో ఇన్ని రోజులు పడ్డ కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రెస్టేషన్తో మాట్లాడకండి. ఇప్పుడు మీకు మంచి రోజులు రాబోతున్నాయి, జాగ్రత్తగా మాట్లాడండి. ఆర్థికంగా నెల మొత్తం మిశ్రమ ఫలితాలు, సంక్షేమ ఖర్చులు పెరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. మాస ద్వితీయంలో ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుందని కూడా చెప్పచ్చు. వ్యాపారంలో కొత్త ప్రయోగాలు వద్దు, మళ్ళీ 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 చెప్తున్నాను, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి, స్పెక్యులేషన్ అసలు ముట్టుకోకండి. ఈ నెల బంధుమిత్రుల యొక్క రాక ఇంట్లో సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని కలిగిస్తుంది. అభివృద్ధి మార్గాలు ఏర్పడతాయి. నూతన వస్త్ర ఆభరణ వాహన కొనుగోలు యోగం ఉంటుంది. విడిపోయిన భార్యాభర్తలు చక్కగా కలుస్తారు. మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతుంది. ప్రేమికులకి ఈ నెల కొంచెం గడ్డుకాలం అంటారు. మాసు ద్వితీయంలో బాగుంటుంది. కొందరికి సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు ఉన్న వాళ్ళకి పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెలాఖరులో కొందరికి కొత్త ఇల్లు కొనే అవకాశాలు బాగుపడుతున్నాయి. ఆధునిక విద్యుత్ ఐటమ్స్, ఎలక్ట్రానిక్ గూడ్స్ పరికరాలు కొనుగోలే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. కార్తీక మాసంలో వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అమ్మాయి అబ్బాయి ఇరువురికి కూడా మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెలాఖరులో బంధువుల వల్ల కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు రావచ్చు, జాగ్రత్తగా మాట్లాడండి. కుటుంబ విషయంలో వేరే ఒక్కరిని అన్యులని జోక్యం చేసుకోనియకండి. ఉద్యోగం చేసే స్త్రీలు, వ్యాపారం చేసే స్త్రీలు ఈ నెల కాస్త స్లోగా వ్యవహరించండి. వ్యవసాయదారులకి బాగుంటుంది. మీడియా రంగం వారికి చాలా మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. IT రంగం వారికి కాస్త గడ్డు కాలం అని కూడా చెప్పచ్చు. వివాహం అయ్యి ఎడబాటుగా ఉన్న వాళ్ళకందరికీ కూడా ఇది కలిసే అవకాశాలు ఉన్నాయి. వృత్తిపరంగా వేరే ఊర్లో ఉద్యోగం చేస్తూ వీరు ఒక ఊర్లో ఉద్యోగం చేసిన వాళ్ళందరూ కలిసే అవకాశాలు కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు విజయాన్ని సంధించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా మీకు శస్త్రచికిత్స జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని కనబడుతుంది. జాగ్రత్త. చంద్రాష్టమం జూలై 9 ఉదయం 10:11 నుండి 12వ తారీఖు వరకు ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. అదృష్ట సంఖ్య 2 మరియు 7 కలిసి వస్తుంది. దక్షిణామూర్తి ప్రార్థన మీకు చాలా మంచిది. శుక్రవారాల్లో వినాయకుడిని కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి, గరికతో అర్చన చేయండి. గురువారం నాడు దక్షిణామూర్తికి ప్రార్థన చేయండి. పసుపు మాల వేయండి, శనగలు నైవేద్యం పెట్టండి. కరుంగాళి మాలను ఎప్పుడూ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఆరోగ్యానికి మంచిది. చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి మీ యొక్క జయానికి విజయానికి కూడా అనుకూలం కల్పిస్తుంది. ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటున్నారా, కింద కనబడుతున్నటువంటి వాట్సాప్ నంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేసి మాకు మెసేజ్ పెట్టండి, మేము మీకు రిప్లై ఇస్తాం.